హైదరాబాద్ నారాయణ కాలేజ్ హాస్టల్లో కలకలం రేగింది. Mallampet O R R branch girls campus లో రెండు రోజుల్లో రెండు వందల యాభై మంది విద్యార్థినులకి ఫుడ్ పాయిజన్ అయింది. వాంతులు, విరేచనాలతో విద్యార్థినులు ఇబ్బందులు పడుతున్నారు. నిన్న రాత్రి పేరెంట్స్ కి కాల్ చేసి పిల్లల్ని ఇంటికి తీసుకెళ్లమని కళాశాల యాజమాన్యం చెప్పింది. దీంతో ఇప్పటికే క్యాంపస్ వద్దకు చేరుకున్నారు తల్లిదండ్రులు. అయితే వైరల్ ఫీవర్ కారణంగానే విద్యార్థినులకు అస్వస్థ గురైనట్టుగా చెప్తున్నారు కాలేజ్ యాజమాన్యం. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రవి అందిస్తారు.
మల్లంపేట ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్నటువంటి ఉన్నటువంటి నారాయణ గర్ల్స్ క్యాంపస్ లో ఫుడ్ పాయిజన్ కారణంగా మొత్తం స్టూడెంట్స్ అందరినీ బయటకు పంపిస్తా ఉన్నారు. చూడొచ్చు, దాదాపు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచే ప్రయత్నం కూడా చేశారు. కానీ చాలా మంది పేరెంట్స్ కి చెప్పారు. దాంతో వాళ్ళు వచ్చి వాళ్ళ పిల్లల్ని తీసుకొని వెళ్ళడాన్ని మనం చూస్తా ఉన్నాం. ఎందుకు తీసుకెళ్తారు సార్ అమ్మాయిని ఇంత సడన్?
ఇక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలకు మోషన్స్, వామిటింగ్స్ అయినాయి. ఒక ఐదారు వందల మంది పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. మా పిల్లలు కూడా అందరికి కూడా ఇప్పుడు టెన్త్ తర్వాత అంటే పదో తరగతి తర్వాత లీవ్స్ ఉన్నాయని అన్నారు. ఇప్పుడు ఎమర్జెన్సీ ఫోన్ చేసి తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అంటారు.
ఎప్పుడు చెప్పారు సార్ మీకు తీసుకొని వెళ్ళమని?
నిన్న రాత్రి, నిన్న నైట్ చెప్పారు.
ఏమన్నారు?
ఆల్రెడీ త్రీ ఫోర్ డేస్ నుంచి పిల్లలు ఒక ఒక నాలుగైదు వందల మంది పిల్లలు బాగానే సీరియస్ అయ్యారట. ఎవరికి ఏం ఇబ్బంది అయిందో తెలియదు, ఏం చెప్తలేరు. నిన్న
ఇప్పుడు మేము అడిగితే సంక్రాంతి హాలిడేస్ ఇచ్చాము వెళ్ళిపోమని చెప్తున్నాం అని చెప్తున్నారు.
సంక్రాంతి హాలిడేస్ మా దగ్గర మెసేజ్ ఉన్నది, కావాలంటే మీకు చూపిస్తాను.
ఏమని పెట్టారు?
సంక్రాంతి హాలిడేస్ టెన్ తర్వాత ఉన్నది, టెన్ నుంచి సెవెంటీన్ వరకు. కానీ ఇక్కడ నిన్న నైట్ టెన్ ఓ క్లాక్ పేరెంటే మేము కామారెడ్డికి వెళ్ళి వచ్చినాము.
నిన్న ఎప్పుడు కాల్ చేశారు మీకు? మీరు పేరెంట్?
వేరే అప్పుడైతే ఇంత చాలా ఘోరంగా చేస్తారు, ఒక ఎంట్రీ కూడా చేయలేరు. ఇప్పుడేమో వాళ్ళిచ్చి వాళ్ళు మేము ఎప్పుడన్నా కనీసం చూ చూడడానికి వస్తే కూడా విజిటింగ్ చేయని వాళ్ళు. అది ఏదైతే వాటర్లో పా పాకురు వచ్చింది తాగే నీళ్ళల్లో పాకురు, అది ఏదైతే ఈ క్యాంటీన్లో అమ్మే సమోసాలు ఏవైతున్నాయో అవన్నీ బూజు పట్టిన సమోసాలు అంత ఘోరంగా చండాలంగా చేసి ఇవాళ పిల్లలకు బాగా ఇబ్బంది అవుతారు. ఇక మరి పిల్లలు ఇంటికి పోయినాక క్యూర్ అవుతారా మరి ఏమవుతారో కూడా తెలుస్తలేదు
ఇప్పుడు మేము బయటకు వచ్చే స్టూడెంట్స్ని అడిగితే ఏం లేదు హాలిడేస్ ఇచ్చామని పంపిస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. అంటే వీళ్ళని పిల్లల్ని కూడా భయపెడతా ఉంటారా? ఏం చెప్పొద్దు మీడియాకు బయట అడిగితే కూడా?
సార్. పిల్లల్ని భయపెట్టడంటే భయంకరంగా భయపడిస్తారు. ఒకటి మన బూత్స్ ఉన్నాయి, ఎస్టీడీ బూత్స్, మీరు వెళ్ళండి ఇప్పుడు కావాలంటే. మొత్తం బంద్ చేసిర్రు ఫోర్ డేస్ నుంచి. బూత్స్ కూడా బంద్ చేసారు, ఎందుకంటే పిల్లలు పేరెంట్స్కు చెప్తారని చెప్పి బూత్స్ బంద్ చేసారు. గంత చండాలంగా తయారయ్యారు వీళ్ళు. మేమిచ్చే సాలరీతో బతుకుంటాం, మాకు ఇంత దాచిపెట్టడం ఏమున్నది? అరే అవుతుంది మిస్టేక్, మిస్టేక్ అయింది మరి ఇట్లా తీసుకెళ్ళండి. కానీ కైన్స్ బాక్స్ కూడా మీరు ఇక్కడ చూడండి, బూత్ మొత్తం క్లోజ్ చేసేసారు ఫోర్ డేస్ నుంచి. అంటే ఫోర్ డేస్ నుంచి ఏమన్నా కానీ పిల్లలు
అంటే కనీసం ఈడ పిల్లలకు ఒకవేళ సీరియస్ ఏమైనా జరిగినా కూడా వీళ్ళ యాజమాన్యం పిల్లలు మీకు చేరవేసే సమాచారం కూడా ఉండదు.
సమాచారం లేకుంటేనే సార్. వాళ్ళ దగ్గర మన ఫోన్స్ ఉన్నాయి, మీకు తెలుసు, ఫోన్స్ ఉన్నాయి. వాళ్ళు ఏదైతే కైండ్ బాక్స్ ఉన్నాయో ఆ కైండ్ బాక్స్ కూడా ఇప్పుడు ఫోర్ డేస్ నుంచి బంద్ చేసారు. వీళ్ళు ఎంత చండాలంగా ఉన్నారంటే మా గేట్ దాటనేయారు సార్. పేరెంట్స్ ఎట్లా చూస్తారండి
ఏం జరిగిందమ్మా లోపల? మీ ఫాదర్ ఏమో చెప్తా ఉన్నాడుగా, ఈ పిల్లలు అసలు ఎందుకు చెప్పడం లేదు? వీళ్ళు ముందే చెప్పుంటారా?
వాళ్ళకు తర్వాత టార్చర్ టార్చర్ చేసి వాళ్ళకు బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇప్పుడు నేను పేరెంట్స్ మాట్లాడాను అనుకో, మా పేరెంట్స్ వాళ్ళ పిల్లలు ఎవరైతే మాట్లాడారో వాళ్ళని బాగా టార్చర్ చేస్తారు.
మేము మేము డబ్బులు కడితేనే వాళ్ళకి జీతాలు వస్తాయి. ప్రిన్సిపల్ కాడికి మొదలు పెడితే అటెండర్ వరకు మా మా మన డబ్బులతో, పేరెంట్స్ డబ్బులతోనే జీతాలు వస్తాయి. వాళ్ళు అది గమనించకుండా వాళ్ళు ఏదోదో మనకు ఏదో ఫ్రీ చేస్తున్నట్టు సర్వీసు.
సాధారణ రోజుల్లో కనీసం మిమ్మల్ని గేట్ దాకైనా అలో చేస్తారా?
గేట్ దాటి అసలే అలా ఉండే సార్. బాగా అంటే బాగా అయినాక చూస్తారు మాకు.